Sir, old city BJP MP candidate Madhavi Latha గారికి సంబంధించి ఒక వీడియో వైరల్ అవుతుంది సార్. అందులో ఆమె పోలీసులకు వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉందంట కదా, అసలు ఆ వీడియోలో ఏముంది, మరి ఎవరికి వార్నింగ్ ఇస్తుంది సార్?
madhavi latha ఆమె ఒక ఫెనామినన్గా చెప్పుకోవచ్చు. అంటే అనామకంగా ఆమె ఎవరో తెలియని స్టేజ్లో నుంచి ఒక్కసారిగా నేషనల్ లెవెల్లో పాపులర్ అయిపోయింది. ఇక్కడ తెలంగాణలో అయితే ఇంకా ఏ మహిళ కూడా bjpలో ఇంత పాపులారిటీ లేదు. ఆమె నాకు తెలిసి ఎన్నికలు అవగానే నేషనల్ లెవెల్లో ఆమెకి ఏదైనా పదవి కూడా ఇచ్చేస్తారు. ఆమె ఎందుకంటే bjpకి సరిపడే డ్రామాటిక్ లక్షణాలన్నీ ఆమెకున్నాయి. సో డ్రామా క్రియేట్ చేయగలదు, ఆవేశాన్ని రెచ్చగొట్టగలదు, అవన్నీ చేయగలదు. సో ఆ లక్షణాలను డ్రామటిక్స్ అంటారు. ఆ డ్రామటిక్స్ అంతా ఆమెకి ఉన్నాయి కంప్లీట్గా. సో కాబట్టి ఆమెకి ఆ లక్షణాలన్నీ ఉన్నాయి. మరి ఇంతకాలమే లేట్ అయినట్టుగా ఉంది ఆమె రాజకీయాల్లోకి రావడం, లేటుగా ఎంటర్ అయింది. లేటుగా ఎంటర్ అయినా రజనీకాంత్ చెప్పినట్టుగా లేటెస్ట్గా వచ్చింది. సో ఆమె రోజుకొక వార్నింగ్ ఇస్తుంది. ఆమె తరపున వచ్చిన నవనీత్ కౌర్ కూడా ఇక్కడ వార్నింగ్లు ఇచ్చి క్రియేట్ చేసిపోయింది. నిజానికి అయితే దీనివల్ల ఏంటంటే నిజానికి hyderabad చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే దేశవ్యాప్తంగా అనేక చోట్ల మత కలహాలు ఉన్నా hyderabad లో లేవు. దానికి ఒక కారణం ఎంఐఎం కూడా. ఎంఐఎం owaisi వాళ్ళు మిగతా విషయాలు కరప్షన్ కావచ్చు, bjpకి బీటీఎంగా పనిచేయడం కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పటికి కూడా చాలా సంయమనంతో ఉన్నారు. అట్లాగే కేసీఆర్ కూడా కేసీఆర్కి కానీ అంతకుముందు ఉన్న చీఫ్ మినిస్టర్లు చంద్రబాబు కానీ కాంగ్రెస్ మినిస్టర్లకు కానీ వీళ్ళందరికీ కూడా క్రెడిట్ వెళ్తుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ వచ్చిన తర్వాత చాలా వరకు మారిందనేది చెప్తారనమాట. ఓన్లీ రాజశేఖర రెడ్డి పేరులోనే కొంత అల్లర్లు జరిగాయి. సో ఓవరాల్గా ప్రశాంతంగానే ఉందని చెప్పాలి, చిన్న చిన్న సంఘటనలు మినహా. అయితే ఈమె వచ్చి ఈ మధ్య బాగా రెచ్చగొడుతున్నట్టు కనబడుతుంది. అయితే ఇది నేను ఆల్రెడీ చెప్పాను, bjp నిజంగానే owaisiని ఓడించాలని ప్లాన్ చేస్తుందా అంటే అదంతా బొస్సే. ఎందుకంటే bjp owaisi ఒకటే, వాళ్ళిద్దరు. bjp గెలవడానికి owaisi దేశవ్యాప్తంగా తన పార్టీని విస్తరించి దానికి ఏఐఎంఐఎం అని పేరు పెట్టి ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అని, ఇత్లహాద్ ముస్లిమా అదేదో వస్తుంది. సో అది పెట్టి ఆయన దేశవ్యాప్తంగా ఎందుకు కంటెస్ట్ చేస్తున్నాడంటే ట్రెడిషనల్గా ముస్లింల ఓట్లు కాంగ్రెస్కి ఇండియా కూటమికి వెళ్తున్నాయి కాబట్టి దాంట్లో చీల్చడం ద్వారా bjpకి మేలు చేయడం అనేది ఆయన చేస్తున్న పని ఎప్పటి నుంచో. అది ఆయన మహారాష్ట్రలో చేస్తున్నాడు, మధ్యప్రదేశ్లో చేశాడు, బీహార్లో చేశాడు, ఈవెన్ వెస్ట్ బెంగాల్కి వెళ్ళాడు, మహారాష్ట్రలో చేశాడు, అన్ని చోట్ల ఆయన చేస్తున్నాడు. బీహారు, ఉత్తరప్రదేశ్, గుజరాత్ల్లో నిజానికి bjp గెలుపు కోసం గెలుపులో ఒక one of the important factors ఈయనదే. ఈ నిలబెట్టడం వల్ల చీలాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బీహార్లో చాలా 45,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. అట్లాగే ఉత్తరప్రదేశ్లో 5,000 10,000 ఓట్ల తేడాతో 100 నియోజకవర్గాలు గెలిచారు. అదంతా కూడా ఈయన పుణ్యమే అని చెప్తారనమాట. అలాగా bjp ఎంఐఎం ఒకటే యాక్చువల్గా. ముస్లిము హిందూ అయినా నేను చాలాసార్లు చెప్పాను, bjp కి కూడా హిందువుల మీద ఏం ప్రేమ లేదు, వాళ్ళకి అధికారం మీద ప్రేమ ఉంది. అధికారం కోసం హిందువులు ఉపయోగపడతారు కాబట్టి హిందువులను ఉపయోగించుకుంటుంది. అట్లాగే ఈయనకి కూడా ముస్లింల మీద ప్రేమ లేదు, ముస్లింలు తన అధికారానికి తన ఆధిపత్యానికి పనికొస్తారు కాబట్టి ఈయన వాడుకుంటుంటాడు. వీళ్ళిద్దరూ గోల్ ఒకటే, వీళ్ళిద్దరి గోల్ అధికారమే. ఇక్కడ ముస్లింలు హిందువులు అనేది సాధారణ ప్రజలు కొట్టుకుజావాలి తప్ప వీళ్ళిద్దరికి ఏమి లేదు, bjp కి లేదు, ఈయనకి లేదు. సో ఈ రకంగా చూసినప్పుడు ఈమెను ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి చేస్తున్నారంటే, ఇప్పుడు ఎందుకు మేమేదో ఓడిచ్చేస్తాం అన్న పద్ధతిలో ఒక పెద్ద పోరాటాన్ని చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారంటే, వాళ్ళకి తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో నష్టం జరిగింది. ఆ నష్టం ఏంటంటే ఇటు బీఆర్ఎస్తో కుమ్మక్కయ్యారు, ఇటు అదే ఎంఐఎంతో కుమ్మక్కయ్యారు అని ఒక పేరు రావడం వల్ల ఏమైందంటే ఇక్కడ ముస్లింలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. ఆల్రెడీ ముస్లింలకు కూడా ఈ ఎంఐఎం ఆడుతున్న డ్రామా తెలిసిపోయింది. ఎవరేమి అమాయకంగా ఎల్లకాలం ఉండరు కదా, ఒకసారి మోసపోతారు, రెండోసారి మోసపోతారు, మూడోసారి తెలుస్తుందిగా, లేదా తెలివైన వాళ్ళు చెప్తారుగా వాళ్ళకి. అలాగా కర్ణాటకలో కూడా క్లియర్గా ఇతన్ని రానివ్వలేదు, అందుకని ఇతను పోటీ కూడా చేయలేదు అక్కడ. సో కర్ణాటకలో కూడా ముస్లింలు అంతా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు. ఇప్పుడు తెలంగాణలో కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు అసెంబ్లీ ఎన్నికల్లో. అందుకని bjp ఏం ఆలోచించిందంటే, మనం ఎంఐఎంతో గట్టిగా ఫైట్ ఇచ్చినట్టు లేకపోతే ఇక్కడ హిందువులు మనకి కన్సల్టేట్ కారు, హిందువులు కన్సల్టేట్ కావాలంటే, హిందూ ఓట్లు మనకి గుంపగుత్తుగా పడాలంటే మనం ఎంఐఎంతో గట్టిగా ఫైట్ ఇస్తున్నట్టుగా బిల్డప్ చేయాలి అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. అట్లాగే బీఆర్ఎస్తో కూడా ఫైట్ చేస్తున్నట్టుగా డిసైడ్ అయ్యారు. అందుకని కవితను అరెస్ట్ చేయడం, కేసీఆర్ మీద ఒంటికాళ్ళ మీద లేయడం ఇవన్నీ చేస్తున్నారు. సో అంటే బీఆర్ఎస్ని తొక్కేసి ఆ ప్లేస్లోకి bjp రావాలనేది bjp ప్లాను. అది ఖచ్చితంగా ఈసారి కనిపిస్తుంది. వాళ్ళ సర్వేలు చూసుకుంటే కూడా bjp కి ఆల్మోస్ట్ కాంగ్రెస్కి దగ్గర దగ్గరగా సీట్లు వస్తాయని చెప్తున్నారు. బీఆర్ఎస్కి 0 నుంచి 1 వస్తే ఎక్కువ అనేది అందరి అభిప్రాయం. బీఆర్ఎస్ పరిస్థితి అది. సో ఈ కాంటెక్స్ట్లో ఈమె ఇప్పుడు కొత్తగా మనం మాట్లాడుకున్న టాపిక్ వస్తే ఆమె ఏమైనా వార్నింగ్ ఇచ్చిందంటే, బురకాలు వేసుకొని దొంగ ఓట్లు వేస్తున్నారు ఎప్పటి నుంచో, మా వాళ్ళు పరీక్షిస్తాం, ముఖాలు చూస్తామంటే ఒప్పుకోవట్లేదు, లేడీస్ ముఖాలు చూడకూడదు అంటున్నారు. ఈసారి నేను అది ఒప్పుకోను, ఖచ్చితంగా పోలీసులు మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని పరీక్షించాల్సిందే. మేము కూడా కావాలంటే ముస్లింలనే పెడతాం పరిశీలించదని, ముస్లిం స్త్రీలనే పెడతాం, కానీ పరిశీలించాల్సిందే అని డిమాండ్ చేస్తాం. ఆ డిమాండ్ అయితే న్యాయమైంది. ఎందుకంటే ఇక్కడ ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరిగేటప్పుడు నేను ముసుగేసుకొని ఓటేస్తా అంటే ఎవరన్నా ఒప్పుకుంటారా? మా అన్నీ చూస్తారు కదా వాళ్ళు. సో అటు కాబట్టి వాళ్ళకి కూడా అటువంటి మినహాయింపు ఇవ్వకూడదు. కనీసం వాళ్ళ ముస్లింలే ఇబ్బంది లేనట్టుగా ముస్లిం మహిళలన్నా వాళ్ళ పెట్టి ఐడెంటిఫై చేసి ఐడెంటిటీ కార్డుకి ఆమె ఫేస్కి దగ్గరగా ఉందా అనేది చూడాలి. ఎందుకంటే మగవాళ్ళు చిన్నపిల్లలు కూడా ముస్లిం బురకాయలు వేసుకొని పోయి దొంగ ఓట్లు వేసే అవకాశం ఉంది అనేది ఆమె అంటుంది. ఆమె చెప్పేది నిజమైతే మాత్రం ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఆమె అప్పీల్ని పరిగణలోకి తీసుకొని అలాగా దొంగ ఓట్లు వేయనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. అందులో ఆమె అడిగిన దాంట్లో అయితే ఏమీ తప్పు లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫెయిర్ అండ్ ఫ్రీగా జరగాలి. వేరే వాళ్ళు ఇట్లా ముసుగులు వేసుకొని మేము వేస్తూ ఉంటే కుదరదు కదా. సో ఓకే, వాళ్ళ మతానికి సంబంధించిన అది ఉండొచ్చు, కానీ ఎన్నికలకు వచ్చేసరికి అటువంటి దొంగ ఓట్లు వేసే పరిస్థితి ఉన్నప్పుడు అట్లాగా ఒక ముస్లిం మహిళ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేయించడం అనేది చేయొచ్చు. వాళ్ళు కూడా దానికి ముందుకు రావాలి. owaisi కూడా ఎస్ మేము దొంగ ఓట్లు వేయలేదు, మేము రెడీగా ఉన్నాం మీరు ప్రూవ్ చేసుకునేదానికి అని ఆయన కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కానీ లేదు మమ్మల్ని ఎవరు చెక్ చేయడానికి లేదు, మేము ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఏదేమైనా ఈమె పాయింట్ లేవనెత్తింది. అట్ the same time ఈమె చేసే పోరాటం అంతా కూడా ఉత్తుత్తుదే అని కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎంఐఎంకి bjpకి మధ్య ఎప్పటి నుంచో దోస్తానా నడుస్తుంది. ఆ దోస్తానా లేదు, మేము అతన్ని ఓడించడానికి చూడు ఎంత ప్రయత్నిస్తున్నాము అని చెప్పడానికి మాత్రమే ఆమెను దింపి ఆమెకి లేనిపోని ఇంపార్టెన్స్ ఇచ్చి మోడీ దగ్గర నుంచి అందరూ కూడా ఆమె గురించి మాట్లాడి ఏ మీడియా తరపున హైప్ ఎందుకు చేస్తున్నారంటే అది నిజంగా పోరాడేవాడు ఎవడు అంటే ఆయన రాజాసింగ్. రాజాసింగ్ నిజంగా ఎంఐఎం మీద పోరాడుతున్నారు. అతనేమో మన మోడీ సభకు కూడా పిలవలేదు, ఇక్కడనే ఇంట్లో పెట్టేశారు. సో అతనికి ఇప్పుడు ఇంపార్టెన్స్ తగ్గించేశారు, ఆల్రెడీ అతన్ని సస్పెండ్ కూడా చేశారు. పోరాడేది అతను గట్టిగా, ఎందుకంటే అతనికే old city లో ఉండే హిందువుల మద్దతు అంతా కూడా అతనికి ఉంది. ఎందుకంటే ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఉంటారు, ఇతను కూడా నార్త్ ఇండియన్ కాబట్టి, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఇతనికి బలం ఉంది అక్కడ. కానీ bjpకి అతనితో ఇబ్బందులు ఉంది. ఎందుకంటే bjp ఎప్పుడు తీవ్రంగా ఉండాలా, ఎప్పుడు మోడరేట్గా ఉండాలా, ఇవన్నీ ఆలోచించి రాజకీయాలు చేస్తుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా bjpకి హిందువుల మనోభావాలకు లేకపోతే హిందువుల ప్రయోజనాల కంటే కూడా తన అధికార ప్రయోజనం అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి సో ఎప్పుడు రెచ్చగొట్టాలి, ఎప్పుడు తగ్గి ఉండాలనేది వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది.